ఇటీవల మా దగ్గర వచ్చిన పేషెంట్కి severe gut inflammation, gastric problem, diarrhoea, loss of appetite, skin rashes విపరీతంగా రావడము, తర్వాత వీక్నెస్ బాగా వస్తూ ఉందని చెప్పేసి నా దగ్గరికి రావడం జరిగింది. నాకు కొంచెం డౌట్ వచ్చి తనకి కొలనోస్కోపీ చేయడం జరిగింది. తనకి ఏ విధంగా ఆ పారాసైట్స్, ఇంటెస్టైనల్ పారాసైట్స్ అనేవి రింగ్ వామ్ కానీ రకరకాల టేప్ వామ్ ఇలాంటి ఎన్నో వామ్స్ మన ఇంటెస్టైన్స్లో రెగ్యులర్గా పుడతా ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు మనం తింటున్న ఫుడ్ అంతా కూడా టాక్సిక్ ఫుడ్స్ అండి. మనం తింటున్న వెజిటేబుల్స్ కానీ, మనం తింటున్న ఫ్రూట్స్ కానీ, వీటిలో ఎన్నో రకాల పారాసైట్స్ మన బాడీలో వెళ్తూ ఉంటాయి ఫ్రీక్వెంట్గా. వీటి వల్ల మనం తింటున్న ఆహారంలో ఉన్న వైటల్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇవే ఎక్కువ కన్జ్యూమ్ చేయడము, దానివల్ల మీకు ఇంటెస్టైన్స్లో ఇన్ఫెక్షన్స్, ఈవెన్ ఇది మెల్లిమెల్లిగా లివర్లోకి వెళ్ళిపోయి లివర్లో కూడా కొన్ని సంవత్సరాలు ఉండిపోయే అవకాశం కూడా ఉంది. మీ లివర్ కూడా సివియర్ ఇన్ఫెక్షన్, లివర్ కూడా చాలా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందండి. సో చాలామంది ఈ ప్రాబ్లమ్స్ తెలియకుండా అన్నోటిస్డ్గా, ఎందుకంటే మనకు లక్షణాలు వచ్చాకే మనం గుర్తిస్తున్నాము, కానీ ఏవి రాత్రి రాత్రి మన ఇంటెస్టైన్లో డెవలప్ అవుతలేవు. ప్రతి ఒక్కరికి ఇది ఒక రెగ్యులర్ మెయింటెనెన్స్. మాకు చెప్పాలంటే నా దగ్గర ఏ హెల్త్ కండిషన్తో వచ్చా వాళ్ళకి గట్ డిటాక్సిఫికేషన్ అనేది ఒక మస్ట్ థెరపీగా మేము కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. సో క్రానిక్ కండిషన్స్లో ఉన్న వాళ్ళకైతే కోలన్ ఇరిగేషన్ ట్రీట్మెంట్ అంటే మొత్తం కోలన్ మళ్ళీ క్లీన్ చేయడానికి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటాం. సో ఇది మనం ఏం లేదండి, ఇంటి చిట్కాలు కూడా మనం దీంట్లో పాటిస్తే ఈ ప్రాబ్లం అనేది చాలా మొక్క దశలోనే మనం ఎప్పటికప్పుడు దీన్ని తుంచేయచ్చు. ఎలా అంటే మన దగ్గర ఇంట్లో ఉన్న home remedies, specially garlic cloves ఏవైతే ఉన్నాయో మనం కొంత హనీతోని కలిపి గార్లిక్ని తీసుకుంటే ఇవి న్యాచురల్ యాంటీబయాటిక్సే కాదండి, ఈవెన్ మనకు నట్టలకి వాటికి కూడా ఇది చాలా టాక్సిక్గా మారి, మనకి టాక్సిక్ కాదు కాకపోతే వాటికి మాత్రం విపరీతంగా టాక్సిక్గా మారి అవి మెల్లిమెల్లిగా చనిపోవడము. తర్వాత అప్పుడప్పుడు వేపాకు నమిలి తినడము, అప్పుడప్పుడు మనం అజ్వైన్ని తినడము, లేదంటే ఇన్ఫ్యూజ్ చేసి నైట్ పెట్టేసి మార్నింగ్ వాటర్ తాగేయడం కానీ, లేకపోతే పపాయ సీడ్స్ కానీ, పంకిన్ సీడ్స్ కానీ, పపాయ జ్యూస్ కూడా కొంతవరకు మనకి ఇంటెస్టైనల్ వామ్స్ని ఎప్పటికప్పుడు లోపట చంపేస్తుంది అండ్ పడేస్తూ ఉంటుంది మన ఇంటెస్టైన్స్ నుంచి. సో ఈ హోమ్ రెమెడీస్ మనం ఫ్రీక్వెంట్గా మన గట్టు రోజు చెత్త వేస్తున్నాం, రోజు క్లీన్ చేయాలండి. సో రోజు ఎంతో కొంత క్లీనింగ్ పార్ట్ మనం ఏదో ఒకటి ఆలోచించాలి, ఏదో ఒక హోమ్ రెమెడీ మన డైజెస్టివ్ ట్రాక్లో మనం వేసి ఇవి చిన్న దశలోనే వీటిని కాంప్లికేట్ అవ్వకముందే వీటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. అండ్ చాలామందికి ఉన్న నాలెడ్జ్ ఏంటి, మన పెట్స్ అంటే మన డాగ్స్కి కానీ మనకున్న యానిమల్స్ కానీ రెగ్యులర్గా డివార్మింగ్ చేస్తాం, కానీ మనం కూడా రెగ్యులర్గా డివార్మింగ్ చేసుకోవాలి అనే విషయం మనందరిలో అవేర్నెస్ చాలా లోపించింది. సో రెగ్యులర్గా చేయండి, ఎందుకంటే దీనివల్ల రేపు ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఈవెన్ ఫేటల్ డెత్స్ కూడా అవుతాయండి. ఇవి కరెక్ట్గా ట్రీట్మెంట్ జరగకపోతే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ పాడైపోయి వాళ్ళ గట్ పాడైపోయి, ఎందుకంటే మనకు వచ్చే 80% రోగాలు మనం గట్ నుంచే డెవలప్ అవుతాయని చెప్పేస్తే అర్థం చేసుకోండి. అంటే ఎన్ని రోగాలకి ఇవి లింకప్ అయిపోయి ఉంటుందనే విషయాన్ని మనం సీరియస్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. మనం ముందే ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ వచ్చినా సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే దీనికి సంపూర్ణమైన పరిష్కారం. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు, గట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మన ట్రీట్మెంట్ ప్రాపర్గా తీసుకుంటే వాళ్ళు పూర్తిగా ఈవెన్ ఆటో ఇమ్యూనిటీ, ఐబిఎస్, fibromyalgia లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ మళ్ళీ రాకుండా పూర్తిగా నార్మల్ లైఫ్ జీవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం ఫంక్షనల్గా క్యూర్ చేసి రీహాబిలిటేట్ చేసి వాళ్ళకి నేర్పిస్తున్నాం, మీరు ఎలా తినాలి, ఎలా జీవించాలి, ఎలాంటి జీవనశైలి పాటించాలి అనేది కూడా ఒక సస్టైనబుల్ హెల్త్ అనే కాన్సెప్ట్ని కూడా మేము వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మా చుట్టూ కానీ ఇంకో డాక్టర్స్ చుట్టూ తిరగాల్సిన అవసరమే ఉండదు.